అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part four thirty. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు thirteen not nine. కాలచక్ర మెరుగ గాలేక ఎప్పుడు సంధ్య జపము చేయు జానలార సంధ్య జపములోను జాడలెట్లుండును విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కాలచక్ర గమనమును తెలుసుకొనలేక సంధ్యాకాల జపము చేసెడి వారలకు ఆ సంధ్యా జపములోని జాడలు కనబడవు గదా. వేమన పద్యాలు థర్టీన్ టెన్. కాలము కాలమటనకను మేలుగ తానొక్క రీతి మితిమీరగ దా కాలు నెదుర్కొను జ్ఞప్తిది వాలాయము శివుని గూడి వర్ధిల్లు వేమ. తాత్పర్యము: కాలమహిమ అని కూర్చొనకుండగా ఈశ్వర ధ్యానంతో ఆ యముని కూడా ఎదుర్కొనుటకు ప్రయత్నించవలెను. వేమన పద్యాలు థర్టీన్ లెవెన్. కాలమధికమైన గడచిపోవగ రాదు ధర్మరాజు గొల్చె తగని చోట గంకుబట్టనంగ గిటకటా ఏమన విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కాలనియతిని కాదనలేము. ధర్మరాజంతటి వాడు కాలప్రభావం చేత విరాటరాజు కొలువులో కంకుభట్టు అను పేరుతో అజ్ఞాతవాసము చేసెను గదా. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.